ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకోసం ఈసారి జరిగేటువంటి ఎన్నికలు కూడా చాలా ముఖ్యమైనటువంటివని ఐఎఫ్టీయూగా మేము భావిస్తున్నాం, మనం భావించాలి కూడా. ఎందుకంటే రేపు ఇప్పుడు ఉన్న అధికారంలోనే వాడు మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే ఈ దేశం ఏమైపోతుంది అనేటువంటి ఒక భయాందోళన కూడా ఈనాడు దేశంలో ఉన్నటువంటి శాంతి కోరుకునేటువంటి ప్రజలు అనుకుంటున్నారు. వీడు మళ్ళీ వస్తే ఉన్నది మొత్తం నాశనం చేస్తాడు, ఇప్పుడే హక్కులు హరించి వేస్తున్నాడు. ఉదాహరణకు మన కార్మిక హక్కులే ఆ లేబర్ చట్టాలు మార్చి, లేబర్ కోడ్లు తీసుకొచ్చి మార్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మనకే హక్కులు లేకుండా చేసేటువంటి దుర్మార్గమైనటువంటి నీతిని ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేస్తున్నది, అనుసరిస్తున్నది, రైట్? అందుకోసం రేపు మళ్ళీ తిరిగి వీడు అధికారంలోకి వస్తే ఎట్లా అనేటువంటిది ఒక ప్రశ్నార్థకంగా దేశ ప్రజల ముందు తయారైంది అనేటువంటిది కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మనం బతకాలంటే, కొంత మెరుగ్గా బతకాలంటే, మెరుగ్గా జీవించాలంటే, ఈనాడు ప్రతి కార్మికుడు, మన యూనియన్లో ఉన్నటువంటి ప్రతి సభ్యుల యొక్క కర్తవ్యం కూడా ఏంటంటే, రేపేమో వాడు మన యూనియన్నే లేకుండా చేయాలనే ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి అనుకూలంగానే చట్టాలు తీర్చిదిద్దబడుతున్నటువంటి ఒక వాతావరణంలో మనం కూర్చున్నాం ఇక్కడ, రైట్? అందుకోసమే కామ్రేడ్స్, భయంకరమైన వాతావరణం అనేది నేను ఎందుకంటున్నా అంటే, మన ఉన్న హక్కులు పోయేటువంటి ఒక ప్రక్రియ ఆల్రెడీ కేంద్రంలో ఉన్నటువంటి సర్కారు మొదలుపెట్టింది. ఇది ఎటువైపు పోతుంది? మండేశ్వరరావు గారు, రండి, రండి సార్, రండి. అందుకోసమే కామ్రేడ్స్, ఇటువంటి వాతావరణంలో ఉన్నాము, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి మనం ఖచ్చితంగా, మనం గట్టిగా, నేను ప్రతిసారి అంటుంటాము, రాండి మండేశ్వరరావు గారు, కూర్చో. ఇగో వీరు మండేశ్వరరావు అని, వారికి 86 ఏళ్ళు, 86 ఏళ్ళు. నాకేమో 73 ఏళ్ళే, వారికి 86 ఏళ్ళు. వారు ఇప్పటికీ ఎక్కడైనా మేడే మీటింగ్ జరిగితే, ఎర్రజెండా మీటింగ్ జరిగితే వస్తూ ఉంటారు. ఒకప్పుడు కార్మిక నాయకుడు పటాన్చెరు ప్రాంతంలో, రైట్? సరే, వారికి ఈ మధ్యలో కలిసి చెప్పాను, ఇక్కడ మళ్ళీ మీటింగ్ ఉంటుందంటే నేను ఎట్టయినా వస్తా అని మొండికేసి వచ్చాడు, రైట్? సరే కామ్రేడ్స్, ఇక నేను ముగించేస్తా. ఈ మేడే సందర్భంగా మనం ప్రతిన బూనాల్సింది ఏంటంటే, మన బతుకులు మారాలంటే మన పోరాటం తప్ప వేరే మార్గం లేదు, మనకు మన యూనియన్ తప్ప వేరే అండ ఏం లేదు అనేటువంటిది మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాలు ఈనాడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులతో కూడా ముడిపడి ఉన్నది కాబట్టి దేశ పరిస్థితులు ఎట్లున్నాయి అనేటువంటిది కూడా కొంత అర్థం చేసుకొని దానికి వ్యతిరేకంగా కూడా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు నేను ముందు చెప్పినట్టు ఒక ఎన్నికల నేపథ్యంలో మనం ఉన్నాం కాబట్టి ఎవరిని ఓడించాలి, ఎవరిని గెలిపించాలనేటువంటి ప్రశ్న సహజంగా మీకు కూడా వస్తుంది. మీరు బస్తీలలో ఉన్నారు, మీరు ఓట్లు వేసేటువంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఓట్లు వేయకపోయినా మంచిదే, ఏమి ఇబ్బంది లేదులేండి. ఓట్లు వేసి పెద్ద ఈ 75 సంవత్సరాలు సాధించింది అనే ప్రశ్న కూడా ఒకటి ఉందిలే. కానీ అయినా ఈనాడు ఒక పెద్ద ప్రమాదం మన తల మీద ఉంది కాబట్టి ఆ తల మీద ఉన్నటువంటి ప్రమాదాన్ని దింపడానికి, గద్దె మీద ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీని దింపడానికి మనం చేసేటువంటి కృషి కూడా చేయాలని చెప్తూ నేను ముగిస్తున్నా కామ్రేడ్స్.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
మనల్ని ఉద్దేశించి మాట్లాడిన ప్రదీప్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన రామచంద్రరావు గారు ఒక్క 2 నిమిషాలు మీతో మాట్లాడతారు.
కామ్రేడ్స్, మన pradeep గారు చెప్పినట్టు ఎండ బగబగమంటుంది, మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు. సరే, ప్రపంచవ్యాప్తంగా మేడే జరుపుకుంటున్నారు, మీరు కూడా మేడే జరుపుకుంటున్నారు. సరే, మేడే నేపథ్యం ఏంది అంటే హక్కుల కోసం అని చెప్పి అంటున్నారు. ఈ హక్కులు అనేది ఎలా రూపొందింపబడతాయి అంటే ఒక చట్టాల రూపంలో. ఆ చట్టాలు ఎలా తయారు చేస్తారంటే మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులే. ఇప్పుడు మన pradeep గారు కూడా చెప్పారు, మనం ఎన్నుకునే ప్రజాప్రతినిధి శ్రామిక వర్గానికి సంబంధించిన వాళ్ళైతేనే మంచి చట్టాలు వస్తాయి. అదే శ్రామిక వర్గానికి చెందిన వాళ్ళు అంతా కార్పొరేట్లే రేపొద్దున ఎంపీలు ఎమ్మెల్యేలు అయితే ఈ చట్టాలన్నీ కూడా వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటారు. ఈ వనరులన్నీ ఎలా దోచుకోవాలి, అలాగే చౌకగా కార్మికుల యొక్క శ్రమ ఎలా దోచుకోవాలి, కార్మికుల యొక్క వేతనాలు ఎలా కుదించాలి, కార్మికుల్లో పర్మనెంట్ కార్మికులు అనేది లేకుండా ఎలా చేయాలి అనే రకమైన చట్టాలు వస్తాయి. ఇప్పటికే దాదాపు అన్ని సంస్థల్లో కూడా పర్మనెంట్ కార్మికులు అనేది కనుమరుగే పరిస్థితి ఉంది. అందుకు మీ జూబ్లీ హిల్స్ సెంటర్ కూడా మినహాయింపు కాదు. మీరు ఎంతమంది అయితే ఉన్నారో మీకన్నా ఎక్కువగా కూడా కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారు. సరే, ఈ ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉన్న చట్టాలు కూడా ఏ అమలు జరగటంలా. మీకు రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 ఎన్నికలు జరిగిన తర్వాత కేసీఆర్ గారు వచ్చినప్పుడు అన్ని పేపర్లో ఇదిగో కార్మికులకి ఇంత వేతనం పెంచబోతున్నాం, కనీస వేతనాలన్నీ కూడా రివైజ్ చేస్తున్నాము, ఇంత వేతనం వస్తుంది ఒక్కొక్కరికి 20,000 21,000 అని. దాదాపు 10 సంవత్సరాల కాలమైనది. ఈ రోజు వరకు కనీసం ఆ వేతనమే రివైజ్ చేయలేదు. కార్మిక సంఘాలు ఏ విధమైన కొట్లాడిని కార్మిక సంఘాల సలహా మండలి అని ఉంటుంది, అంటే కనీస వేతనాలకు సంబంధించి వాళ్ళు పట్టించుకోరు. అంటే ఈ విధంగా ప్రభుత్వం 2014 దగ్గర నుంచి కార్మికుల శ్రమ ఈ విధంగా దోచుకుంటున్నా మరి కార్మికుల్లో చైతన్యం రావాలి కదా. అరే మన శ్రమ ఇంత దోస్తున్నారు, ఒక్కొక్కరికి 25,000 రూపాయలు ఇవ్వాలా అంటే ప్రభుత్వము యాజమాన్యాలు రెండు కలిపి ఈ విధంగా శ్రమ దోచుకుంటే కార్మికులు మొత్తం ఈరోజు అడ్డ మీద కూలీకి 1000 రూపాయలు వస్తున్నాయి, 26,000 వస్తున్నాయి. ఈరోజు ఎవరైనా ఇక్కడ ఉద్యోగం జాయిన్ అయితే ఫస్ట్ 26,000 ఇస్తున్నారా? ఆ ఇచ్చేవాళ్ళు ఏంది? కాంట్రాక్ట్ లేబర్, లేదనుకుంటే అవుట్ సోర్సింగ్. అరే గవర్నమెంట్ కూడా అవుట్ సోర్సింగ్ కావచ్చు కదా. ఎందుకు కార్మికులే ఎందుకు కావాలా? గవర్నమెంట్ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో పెట్టుకోవచ్చు కదా. ఈ విధంగా ప్రతి విధంగా ఏ హక్కులైతే రూపొందింపబడతాయో, గతంలో ఎలా ఉండేది? ఈ చట్టాలు రూపొందింపబడ్డప్పుడు మనం ఏదైనా ఒక కంప్లైంట్ ఇస్తే కార్మిక శాఖ అధికారులు దాన్ని తనిఖీ చేయడానికి వచ్చేవారు, ఇన్స్పెక్షన్లు. ఆ ఇన్స్పెక్షన్స్ కూడా ఇప్పుడు లేవు. అంటే ఒక సంస్థలో కార్మికులు ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళకి రూపొందించిన చట్టాలన్నీ అమలు జరుగుతున్నాయా లేదా పర్యవేక్షించే ఏ అధికారి కూడా, అయ్యా మీరు ఎందుకు వెళ్ళరయ్యా, పలానా జూబ్లీహిల్స్ క్లబ్లో కార్మిక చట్టాల ఉల్లంఘన జరుగుతున్నది, పలానా ఇండస్ట్రీలో కార్మిక చట్టాలు అమలు జరగటంలా, మీరు ఏ చట్టాలు అయితే రూపొందించారో ఆ చట్టాలు ఏ అమలు జరగకపోతే వాళ్ళ జీతాలు తీసుకునే దేనికి? ఇవన్నీ పర్యవేక్షించడానికి. ఎక్కడ పర్యవేక్షించరు. ఎక్కడైనా సరే కాంట్రాక్ట్ లేబర్ అయినా సరే శాశ్వతమైన పనులు నియమింపకూడదు. మరి ఏ రోజైనా మీ క్లబ్కి వచ్చారు అధికారులు? మరి వాళ్ళ జీతాలు తీసుకుంటున్నారు. సరే, వాళ్ళతో పని చేయించుకోవాల్సింది మనము, మన సంఘాలు. ఎంతమంది ఒత్తిడి పెడుతున్నారు? ఈ దేశం మొత్తం మీద కూడా అవుట్ సోర్సింగ్ ఎక్కువ, కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ, ఎఫ్టీసీ కార్మికులు ఎక్కువ. అలాంటప్పుడు కార్మిక సంఘానికి బలమేముంటుంది? రేపొద్దున కార్మిక సంఘం యాజమాన్యాలతో చర్చలు జరిపి కార్మికుల యొక్క హక్కులను ఏ విధంగా సాధించగలుగుతారు? కాబట్టి కార్మికులు అరే మనకెందుకురా మనం పర్మనెంట్ కార్మికులని కాంట్రాక్ట్ కార్మికులు దూరం చేయటం, కాంట్రాక్ట్ కార్మికులను అవుట్ సోర్సింగ్ కార్మికులు దూరం చేసుకుంటే రేపొద్దున అరే వీళ్ళు పర్మనెంట్ కార్మికులు, మనం వాళ్ళతో ఎందుకు పోవాలని వీళ్ళు ఆ విధంగా మనలో మనం విడిపోతే యాజమాన్యాలు బలపడితే మీ శ్రమని బాగా దోచుకుంటారు, మిమ్మల్ని అందరినీ బయటికి వెళ్ళగొడతారు. కాబట్టి అందా యూనియన్ నాయకత్వమే కానీ కార్మికులు కానీ అంత చైతన్యవంతంగా అంత కార్మికులారా ఏకం కండి అంటున్నారు. ఎక్కడ అవుతున్నాం మనం ఏకం? ఏ సంస్థలైనా తీసుకోండి, అంత contract outsourcing, contract outsourcing. అరే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పెట్టుకునే అధికారం మీకు ఎక్కడుందని ప్రశ్నించడం లేదు సంఘాలు. దానివల్ల ఏమవుతున్నది? ఆడు ఇష్టారాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్. అవుట్ సోర్సింగ్లో కూడా ఏమున్నది, దానికి ఒక లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది. ఎఫ్టీసీ అంటే ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ అని దేశవ్యాప్తంగా ఇదే అమలు జరుపుతున్నారు. కాబట్టి ఇట్లాంటి వచ్చే ఇట్లాంటి చట్టాలన్నిటికీ, అంటే చట్టాలంటే మళ్ళీ ఏముంది, మనం ఎన్నుకున్న ప్రతినిధులు చేసేదే. ఆ ప్రతినిధులను ఎవరిని ఎన్నుకోవాలా? మన వర్గం నుంచి ఎవడు రాడు, కార్మిక వర్గం నుంచి కానీ, ఉద్యోగ వర్గం దగ్గర నుంచి కానీ, పేద వర్గాల దగ్గర నుంచి కానీ ఎవరిని ఎన్నుకో. ఏ డబ్బున్నోడో వస్తాడు, వాడేం చేస్తాడు? ఆ డబ్బులు మీకు ఎన్నికల్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఈ కోట్ల మీద నేను వ్యాపారం చేసుకోవాలా అంటే వనరులు ఎక్కడి నుంచి వస్తాయి? Land mafia, sand mafia, mining mafia. మరి చేయకుండా ఎందుకుంటారు?
అంటే మనలో చైతన్యం వస్తే వాడు మాఫియా చేస్తే మాఫియాకి ఎదురుగా పోవాలి కదా. మనకెందుకులే, మన జూబ్లీహిల్స్లో మన జీతాలు పెరుగుతాయి అని అనుకుంటే రేపొద్దున ఆ వనరులు పోతే ఇట్లాంటి ఎండలే వస్తాయి, ఇట్లాంటి పొల్యూషనే వస్తుంది. రేపొద్దున ప్రజలు బ్రతకలేని దుర్భర పరిస్థితులు ఈ సమాజంలో రాబోతున్నాయి. అందుకనే ప్రతి సమాజంలో జరిగే రుగ్మతలన్నిటికీ వ్యతిరేకంగా కార్మికులు చైతన్యవంతంగా పోరాడితేనే మేడే జరుపుకునే దానికి స్ఫూర్తి అనేది ఉంటుంది. లేకపోతే చట్టాలు చట్టాలుగానే ఉంటాయి, ఏవి అమలు జరగవు, పాలకులకు అసలు పట్టదు, అధికారులకి అంతకన్నా పట్టదు. అధికారులకు ఆ జీతాలే కాక లంచాలతో కూడా కోట్లు కోట్లు సంపాదించుకుంటూ కూర్చుంటారు. ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితిలో కార్మిక వర్గం ఉన్నది. చైతన్యవంతంగా అందరూ కూడా సమిష్టిగా ఉండి, ఐకమత్యంగా ఉండి, ఒకళ్ళ ఎడల ఒకళ్ళు నువ్వేం చేసావు నేనేం చేసావని కాకుండా మనమేమి చేశాం, మన పాత్ర ఏంటి, ఐకమత్యంగా మనం ఉంటేనే సాధించుకోగలుగుతాం అనే స్ఫూర్తి మీరు అందరూ కూడా కొనసాగిస్తారని ఆశిస్తూ ఈ మేడే సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
May Day! May Day!
మన.